అలాగే డాక్టర్ రవీంద్రనాథ్ సూరి గారు వారిని కూడా అటువంటి హిమోఫీలియా వల్ల మా తల్లి వాహకురాలై నాకు ఈ హిమోఫీలియా అనేటటువంటి దాన్ని బహుకరించాడు. మా తాస్కోపీ, సిస్టోస్కోపీ, కొలనోస్కోపీ అయినాయి. అట్లాగే 6 సర్జరీలు అయినాయి. 20 ఏళ్ళ వయసులో ఒక సర్జరీ, స్క్రోటమ్ సర్జరీ అయింది. ఆ తర్వాత సర్వైకల్ లామినెక్టమీ సర్జరీ, పాలిపెక్టమీ సర్జరీ, ఆ తర్వాత 2 కళ్ళు, అట్లాగే వ్యాసెక్టమీ, ఇట్లా 6 సర్జరీలు 3 స్కోపీలు అయినాయి. అయినా నేను ధైర్యంగా ఉన్నా, ఇప్పటికీ కూడా నేను ఆరోగ్యంగానే ఉన్నా, జ్ఞాపక శక్తి ఇంకా తగ్గలేదు. మీరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఎక్కడ ఏ చిన్న ఇబ్బంది కలిగినా వెంటనే వైద్యుల్ని సంప్రదించాలి. లేకపోతే మన సొసైటీలో ఉన్నటువంటి నలుగురు ఐదుగురు వ్యక్తులు ఉన్నారు, వాళ్ళకి దీని గురించి సమాచారం కొంత ఉంది. మీరు ఫోన్ చేసి కనుక్కొని ఏం చేయమంటారో అడగాలి. నేను అందుబాటులో లేకపోతే సెక్రటరీ, ట్రెజరరు లేకపోతే ఎవరైనా చెప్తారు. ముందుగా మాట్లాడవలసిందిగా డాక్టర్ రవీంద్ర.
ఇది మొట్టమొదటిసారిగా కనుగొనబడ్డది. ఎప్పుడు 1800 అంటే చాలా చిన్న వయసు లోపల రాజకుటుంబంలో రాజకుమారులు చనిపోవటం ఏంటిది అని చెప్పేసి క్లాటింగ్ మెకానిజం అని చెప్పేసి మా వైద్య పరిభాషలో అంటాము. అయితే దాని లోపల ఒక 10-12 స్టెప్స్ ఉంటాయి. రక్తము ఫస్ట్ రక్తం గడగట్టడానికి ఫస్ట్ మనకి ఏదన్నా కట్ కాగానే అది రా సర్ఫేస్ అనేది ఏర్పడుతుంది. అంటే ఆ రక్తనాళాలు కట్ కాగానే దాని లోపల మన రఫ్గా ఉండేటువంటి సర్ఫేస్ ఉంటుంది. సర్ఫేస్ కాగానే అక్కడ ఈ ప్లేట్లెట్స్ అనేవి అక్కడ అగ్రిగేట్ అవుతాయి. ప్లేట్లెట్స్ అగ్రిగేట్ అయింది. ఇంకా దాన్ని ఒక 10-12 స్టెప్స్ ఉంటాయి. ఆ 10-12 స్టెప్స్ లోపల లాస్ట్ ఏంటంటే ఫైబ్రినోజన్ నుంచి ఫైబ్రిన్ తయారు కావటం. దీంట్లో రకరకాలైనటువంటి జీవ రసాయన పదార్థాలు మన శరీరంలో ఉంటాయి. ఒకదాని నుంచి ఒకటి, ఒకదాని నుంచి ఒకటి అట్లా మళ్ళీ అది ట్రిగర్ అవుతాయి. అవి దాని లోపల ఉండేటువంటి రూపం అది ఈ దాంట్ లోపల ఫ్యాక్టర్ 8 లోపం వలన ఈ దాంట్ లోపల క్లాటింగ్ మెకానిజం పూర్తిగా కాదు. లాస్ట్ క్లాట్ నేను చెప్పాను కదా, ఫైబ్రినోజన్ అంటే దాని నుంచి ఫైబ్రిన్ తయారు కావాలి. ఫైబ్రినోజన్ అంటే దానికి మనకు రక్తం గడ్డగట్టడానికి లాస్ట్ కావాల్సినటువంటి లాస్ట్ పదార్థం ఫైబ్రినోజన్. దాని నుంచి ఫైబ్రిన్ రావాలి. ఆ ఫైబ్రిన్ రావడం లోపల అది దానికంటే ముందున్నటువంటి 8 ఫ్యాక్టర్ లేకపోవడం వలన అది పూర్తి కాదు. 8 ఫ్యాక్టర్ వరకు 8 ఆ స్టెప్ వరకు వచ్చేసేసి అక్కడ ఆగిపోతుంది. కాబట్టి అది రక్తం కారిపోతూనే ఉంటుంది, రక్తం ధారకడుతూ కారిపోతుంది. కాబట్టి ఇది ఒక వ్యాధి అని చెప్పేసి చెప్పలేదు, అంటే ఒక డెఫిషియన్సీ, లోపం మాత్రమే. ఇప్పుడు ఉదాహరణకి చెప్దాం, నాకు బట్టతల ఉంది, నాకు వెంట్రుకలు లేవు, నాకున్నది జబ్బు కాదు, నాకేంటంటే వయసుతో పాటు అంటే ప్రకృతి లోపల ఉన్నటువంటి అదొక లోపం మాత్రమే. కాబట్టి దీన్ని మొత్తం మీదుగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మీ పిల్లలకు ఏదో వ్యాధి ఉన్నది అని చెప్పేసి మీరు భయపడకండి. ఫస్ట్ ఫ్యాక్ట్, నాకు బట్టతలు ఉన్నది, నేను బాధపడను, చాలా సంతోషిస్తాను, నాకు నేను నూనె పెట్టుకునే అవసరం లేదని చెప్పేసి సంతోషిస్తా, కటింగ్ చేయించుకునే అవసరం లేదని సంతోషిస్తా. కాకపోతే మీకేంటంటే చిన్నపిల్లలకు అది అయితే ఎక్కడ చిన్నపిల్లలు ఏంటంటే మనం ప్రతిదానికి వాళ్ళని రిస్ట్రిక్ట్ చేయవలసి వస్తుంది. మనం ఏంటంటే బయట ఆడుకోవటానికి వీలు కాదు. బయట ఆడుకుంటే ఏ చిన్నది గీరకపోయినా వాళ్ళకి ఏంటంటే చాలా పెద్ద రక్తం కారిపోతుంటుంది. కనుక ఆ విషయం లోపల మనం జాగ్రత్తగా ఉండాలి. దాన్ని అది ఒక్క తల్లిదండ్రులే కాకుండా స్కూల్లో ఉన్నటువంటి టీచర్లు, వాళ్ళతో పాటుగా చదువుతున్నటువంటి సహ విద్యార్థులు, టీచర్లు, తర్వాత మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఇరుగు పొరుగు వాళ్ళు కూడా దానికి అది మొత్తం సమాజంగా దీన్ని ఈ లోపాన్ని మనం అధిగమించాల్సి ఉంటుంది. ఎందుకంటే తల్లిదండ్రులుగా మీరు మీ మట్టుకు మాత్రం మీ ఇంట్లో మీరు జాగ్రత్తలు తీసుకోగలుగుతారు. బట్ పిల్లలు బయటికి వెళ్ళినప్పుడు చదువుకోవడానికి వెళ్తారు, మెట్లు దిగుతూ కింద పడిపోతారు, ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి. కనుక మొత్తం మన as a whole society, as a whole మొత్తం సమాజం ఇటువంటి మన లోపాలున్న వాళ్ళకి మనం సహాయం చేయవలసి ఉంటుంది. ఇది అందుకోసమే ఇప్పుడు ఈ హిమోఫిలియా సొసైటీ అని చెప్పేసి విజయానందరావు గారు వాళ్ళు దాన్ని నిర్మించారు. అది చాలా గొప్ప పని. ఎందుకంటే ఈ సొసైటీ ద్వారా ఒకరి నుంచి ఒకరు మనం సహాయం చేసుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది, సహాయం చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఒకరితోనే ఒక ఫ్యామిలీ మాత్రమే, వాళ్ళ తల్లిదండ్రులు మాత్రమే లేదా వాళ్ళ బంధువులు మాత్రమే దాన్ని ఈ లోపాన్ని ఎదుర్కోలేరు. కనుక as a society as a whole. తర్వాత ఇప్పుడు ఈ ప్రత్యేకించి ఈ లోపాలకు సంబంధించిన హిమోఫిలియా సొసైటీ, తర్వాత థాలసీమియా సొసైటీ ఉంటుంది. అంటే ఇవి రక్తానికి సంబంధించినటువంటివి. ఇవి ఒకరినొకరు సహాయం చేసుకొని ఒకరికొకరు దాని ఎమర్జెన్సీలు వచ్చినప్పుడు ఎట్లా వస్తుంది ఎమర్జెన్సీ అనేది, దాని లక్షణాలు ఎట్లా ఉంది. ఇప్పుడు విజయానందరావు గారు అని చెప్పారు. దానికి ఏంటంటే అప్పుడు ఎప్పుడో 10 ఏళ్ల వయసు లోపల అది దానికి తెలిసింది. తెలిస్తే దానికి ఏంటంటే మొట్టమొదటి లక్షణాలు ఆయనకు తెలుస్తాయి. ఇట్లా ఏంటంటే ఇట్లా పిల్లలకి ఏమైనా వచ్చింది, చిన్నది ఏదైనా ప్రాబ్లం వచ్చింది, నడక లోపల ప్రాబ్లం వస్తుంది, నడకలో తేడా వస్తున్నది, లేదా ఇంకేదో ప్రాబ్లం వస్తున్నది, అలా దాన్ని ఒకరికొకరి ద్వారా తెలుసుకొని దాన్ని ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవాలి. దీనికి ఇవేంటంటే ఇవి పూర్తిగా ఒకసారి మందులు ఇస్తే పోయేటువంటి జబ్బులు కావు. అవసరం వచ్చినప్పుడు మాత్రమే వాటిని.
సార్ అన్న దించుతున్నవి. ఆవిడ ఫోన్ చేసిండు. అన్న మీరు అర్థం మాట్లాడారు. మాకు ఏం అవసరం వచ్చుడు తలకాయ నొప్పి. పొద్దున 9:30కు వచ్చి.
ఈ పాంప్లెట్లు ప్రింట్ చేసి ఇవ్వటంలో సూర్య హెల్త్ ఆర్గనైజేషన్ అనే ఒక నిజామాబాద్లో ఉన్నది. దాంట్లో నేను ఒక డైరెక్టర్గా పనిచేస్తున్నా. నా ఎదురుగా రామకృష్ణ.
ఈరోజు విజయానందరావు గారు ఈ వరల్డ్ హిమోఫీలియా డేని పురస్కరించుకొని ఇంటాసన్ ఫౌండేషన్ వారి దాతృత్వంతో వారు ఎవరైతే బాధితులు హిమోఫీలియా మీద ఒకసారి అవగాహన సదస్సు ఒకటి ఏర్పాటు చేసుకోవడం అభినందనీయమైన విషయం. దాదాపు 80కి దగ్గరలో ఉన్న విజయానందరావు సారు ఇంకా ఒక రోహిత్ శర్మ లాగాను ఒక కోహ్లీ లాగాను ఇంకా బ్యాటింగ్ దూసుకొస్తూ పోవడం నిజంగా అభినందనీయ విషయం. నాకెందుకు ఇవన్నీ, నేను ఇంకా ఎక్కువ తిరగడం వల్ల నేను రిస్క్లో ఉంటాను, నేను ప్రయాణాలు చేయడం వల్ల, నేను ట్రావెల్ చేయడం వల్ల, వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళడం వల్ల నా లైఫ్ కూడా రిస్క్లో ఉందనే విషయం విస్మరించేసి నా చివరి క్షణం వరకు నేను ఒక హీమోఫీలియా సఫరగానే కాదు, నా తోటి బాధితులకు కూడా నేను చివరి క్షణం వరకు అండగా ఉంటాను. వారి దాతృత్వానికి, వారి మానవత్వానికి ఇక హిమోఫీలియా వ్యాధికి వస్తే ఇది జన్యుపరంగా అది సంక్రమించే వ్యాధి. అంటే there are certain things also. అంటే బిఫోర్ మ్యారేజే ఒక కౌన్సిలింగ్ కూడా చేస్తే కూడా వీటిని కొంచెం తప్పించవచ్చు కదా, కొంచెం ప్రివెంట్ చేయవచ్చు కదా అని ఉన్నది. కానీ మనం ఈ రోజు సొసైటీలో ఎవరు పెళ్లి సంబంధం కుదరడమే ఎక్కువైపోతుంది, అమ్మాయి ఎస్ అనడే ఎక్కువైపోతుంది, అబ్బాయిలకు పెళ్లి అవ్వడం చాలా కష్టమవుతుంది ఈ రోజుల్లో. ఇంకా మేము ఈ రకమైన ఇంకొకసారి స్క్రీనింగు, బ్లడ్ స్క్రీనింగ్ చేస్తాము అని అంటే కనుక వాళ్ళు పారిపోతారు. సో అంటే యాక్సెప్టబిలిటీ అనేది కమ్యూనిటీలో లేదు. సంబంధం కుదిరింది అని అంటే ఒకటి జాతకాలు నక్షత్రాలు ఎట్లనైతే కంపల్సరీ చూసుకుంటారో అట్లాగే వీళ్ళ ప్రొఫైల్ కూడా, బ్లడ్ ప్రొఫైల్ కూడా చూసుకునేది కంపల్సరీ మ్యాండేటరీ చేస్తే కనుక మనం చాలా మటుకు వీటిని అవాయిడ్ చేయవచ్చు. అదొకటి చాలా ముఖ్యమైన విషయం. ఇంకెంతకాలం పడుతుంది ఈ సొసైటీ ఇంకెంత జాగరూకత కావడానికి, అవేర్ కావడానికి ఇంకెంత కాలం పడుతుంది? It's very difficult to predict as on today. మనం చూస్తున్నాం ఈ మధ్యన కొందరు పిల్లలు అవుతలేవని మగ పిల్లలు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. అంత చాలా కష్టంగా ఉంది. ఇంకా మనం ఇట్లా కొత్త నిబంధనలు పెట్టిమంటే ఇంకా కష్టం అవుతుంది. కానీ ఆ రోజు వస్తే కనుక that is the real achievement. ఇది రావాలి అని అంటే ఎట్లా అంటే ఈ రకంగా కౌన్సిలింగ్లు, ఈ రకంగా అవగాహన సదస్సులు, అవగాహన శిబిరాలు ఇంకా పెరుగుతూ ఉండాలి. విజయానందరావు సార్ లాంటి వాళ్ళు, సిద్ధయ్య సార్ లాంటి వాళ్ళు ఇంకా ముందుకు వచ్చి ఇంకా ఇట్లాంటి వాళ్ళు ఇంకా ముందుకు రావాలి. వస్తే కనుక మనం ఆ డే మనము రీచ్ కావచ్చు. ఇక ఒకసారి వచ్చింది సికిల్ సెల్ అనీమియా కానీ తలసీమియా కానీ ఇట్లాంటి డయాగ్నోజ్ అయినాయి అంటే మనం చేయగలిగేది ఏంటి అంటే వాళ్ళకు మనం అవి లేని వాళ్ళు సపోర్ట్ చేయడం, వాళ్ళకు మోరల్గా ధైర్యం. ఒకసారి ఒక పేషెంట్కు హిమోఫీలియా కానీ సికిల్ సెల్ అనీమియా కానీ ఉంది అంటే not just that patient, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ పోతారు. ఆ ఫ్యామిలీ మొత్తం, ఆ ఫ్యామిలీకి ఒక లయబిలిటీ అయిపోతుంటాడు ఆ వ్యక్తి, ఆ రోగి, ఆ పేషెంట్, ఆ డయాగ్నోజ్ అయిన వ్యక్తి. సో ఆ ఇల్లు మొత్తం ఒక నావలాగా అతలాకుతలం అవుతుంది. ఒక అలకు, ఒక తుఫానుకు ఎట్లా అతలాకుతలం అవుతుందో ఆ రకంగా వాళ్ళను మనము కంటగని పెట్టుకొని వాళ్ళను మనము మనోధైర్యంగా మనతో అయినంత కాడికి మనోధైర్యం కల్పించి వాళ్ళు ముందుకు వెళ్ళడానికి సహకరించాలి. ఇప్పుడు ప్రభుత్వాలు ఎట్లా ఉన్నాయంటే ఈ రోజులలో అంటే ఇప్పుడు ఇంటాస్ ఫౌండేషన్ లాగా ఇంకా దాతలు ముందుకు వచ్చేసి ఫ్యాక్టర్స్ ఇట్లాంటి ఇవ్వడానికి ముందుకు వస్తే కనుక ఏ ఒక్క ఫ్యాక్టర్ కొనడానికి కూడా పేషెంట్కు బర్డెన్ కాకపోతుంది. అయితే కనుక చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే ఒక్క ఫ్యాక్టర్స్ తోటే ఇది అయిపోదు. వాళ్ళకి రకరకాల డ్రగ్స్ కూడా ఇవ్వాల్సి వస్తుంది, వాళ్ళకు పోషకాహారాలు కూడా ఇవ్వాల్సి వస్తుంది, వాళ్ళకు రాను పోను ఖర్చులు ఉంటాయి. ఇప్పుడు అందరు నిజామాబాద్లో ఉన్నారు, అందరు హైదరాబాద్లో ఉన్నారు, కొందరు గ్రామాల స్థాయిలో ఉన్నారు. ఆ గ్రామాల నుంచి వాళ్ళు పట్టణాలకు రావాలి, ఈ ట్రీట్మెంట్ తీసుకొని పోవాలి అంటే వాళ్ళకి చాలా ఆర్థిక భారం. కాబట్టి ప్రభుత్వాలకు ఇంకా ఈ ఏవైతే ఉన్నాయో ఈ ఉన్న వసతులు ఇంకా ఫెసిలిటీస్ ఇంకా క్రియేట్ చేయాల్సిన అవసరం ఈ ప్రభుత్వంకు బాధ్యత కూడా ఉంది. ప్రభుత్వం తన బాధ్యత విస్మరించకూడదు. హెల్త్ ఏదైతే హెల్త్ కేర్ మనం చూస్తూ ఉంటాం ఎవ్రీ ఇయర్, హెల్త్ బడ్జెట్ కనీసం 5% ఉండాలనేది ఒక 50 ఏళ్ళ నుంచి అనుకుంటున్నాం. ఇప్పటి వరకు కూడా 5% of the budget allocation 5% ఉండడం చాలా దురదృష్టం. ఏ రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తలేవు, ఏ కేంద్ర ప్రభుత్వాలు చేస్తలేవు. చాలా దుర్మార్గమైన విషయం. పనికి మాలిన వాటికి, అడగని వాటికి మిమ్మల్ని ఎవడు ఫ్రీగా బస్ టికెట్ ఇవ్వమని అడగలేదు, బస్ టికెట్ ఇచ్చారు. మిమ్మల్ని ఎవడు ఇంకేదో చేయమని అడగలేదు, అవిస్తున్నారు. మిమ్మల్ని అడగని ఇస్తున్నారు. 50 సంవత్సరాల నుంచి అడుగుతున్నాయి మీరు ఇవ్వట్లేదు. ఇది చాలా దురదృష్టకరమైన. సో ప్రభుత్వాలకు బాధ్యత ఉంది, స్వచ్ఛంద సంస్థలకు బాధ్యత ఉంది, ప్రజలకు కూడా బాధ్యత ఉంది. ఇవన్నీ గుర్తెరిగి మన బాధ్యత మనం నిర్వహిస్తూ ఎవరైతే హిమోఫీలియా సఫరర్స్ ఉన్నారో, వాళ్ళ కుటుంబాలు ఉన్నారో వాళ్ళందరికీ మనం వెన్నుదన్నుగా ఉండాలని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you.
సహకారం అందిస్తున్నారు. మరి హిమోఫిలియా బాధితులు, మరి డాక్టర్ గారు చెప్పినట్టుగా సమాజంలో ఎక్కువ మంది హృద్రోగులు, లేకపోతే క్యాన్సర్ వ్యాధిగ్రస్తులు, ఇంకా మూత్రపిండాల వ్యాధిగ్రస్తులు, రకరకాలైనటువంటి వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని అటు దేశంలో కానీ లేకపోతే రాష్ట్రంలో కానీ హాస్పిటల్స్, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా అవే ఉన్నాయి. హిమోఫిలియా 40,000 మందిలో ఒకరికి బి ఉంటుంది, 10,000 మందికి ఒకరికి ఏ ఉంటుంది. అంటే ఒక 2 లక్షల మందిలో 25 మంది దాకా హిమోఫిలియా వ్యక్తులు ఉంటారు. మన నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలో దాదాపుగా ఎక్కడో చదివా నేను, దాదాపుగా 1400 మంది ఉండాలి. మరి నేను నిన్న క్యాల్కులేట్ చేస్తే 2 లక్షల మందికి 25 మంది చూస్తే అటు కామారెడ్డి ఇటు నిజామాబాద్ రెండు కలిపితే దాదాపుగా ఒక 18 లక్షల మంది ఉన్నారు ప్రజలు. అంటే దాదాపుగా 350 మంది ఉండాలి. వాళ్ళకి తెలియట్లేదు హిమోఫిలియా అంటే తెలియట్లా. తెలియజేయవలసినటువంటి బాధ్యత ప్రధానంగా ప్రింట్ మీడియా, ఆ తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా బాధ్యత. వాళ్ళు మాత్రమే ప్రజల్లోకి తీసుకెళ్ళగలరు. మరి వాళ్ళు మరి దీని విషయంలో పట్టించుకోవాలి. ప్రభుత్వాలు కూడా ఈ హిమోఫిలియా ఎక్కడో 40,000 మందికి ఒకటి కదా, వాడికి మనం చేసేదేమనేటటువంటి ఉద్దేశంతో ఉన్నారు. మిగతా అన్ని జబ్బుల కంటే ఇది వాస్తవానికి వ్యాధి కాకపోయినా దీనికి అయ్యే ఖర్చు తలకు మించినటువంటి బాధ. చిన్న బ్లీడ్ అయితే మోకాల్లో నాకు మొదటి రోజు 40,000 విలువ కలిగినటువంటి మెడిసిన్, రెండో రోజు 20,000, మూడో రోజు 20,000, 80,000 ఖర్చు అవుతాయి ఒక్కసారి బ్లీడ్ అయితే. నెలకి ఒక్కసారి బ్లీడ్ అయిందంటే నా పెన్షన్ అంతా అయిపోతుంది, తినటానికి కూడా ఉండదు.
నాకున్న ఆస్తులన్నీ కూడా ఇప్పుడు ఈ సర్వైకల్ లామినెక్టమీ, వెన్నుపూసలో వెన్నుపాములో రక్తం గడ్డగట్టి బాడీ అంతా కూడా పెరలైజ్ అయింది. అప్పుడు ఉన్న ఆస్తులన్నీ కూడా అమ్ముకోవాల్సి వచ్చింది. మరి ఈ బాధితులు చాలామంది మరి ఏమనుకుంటున్నారో ఏమన్నా తెలియదు నాకు. అయితే ప్రభుత్వాలు ఇటీవల కాలంలో కొన్ని ప్రభుత్వ హాస్పిటల్లో, సార్వజనిక ఆసుపత్రుల్లో ఫ్యాక్టర్ 8, ఫ్యాక్టర్ 9 అప్పుడప్పుడు ఉంచుతున్నారు, అవసరమైనప్పుడు దొరకట్లేదు. కాబట్టి ప్రభుత్వం కూడా మరి శ్రద్ధ వహించి ఎప్పుడు ఆ ఫ్యాక్టర్ 8, ఫ్యాక్టర్ 9 అందుబాటులో ఉండేటట్టుగా చేయాలి. మీడియా మిత్రులు మరి దానికి బాగా ప్రచారం చేయాలి. సమాజంలో ఇంకా ఎంతమంది ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించి ఈ హిమోఫిలియా సొసైటీలో చేర్పించి వాళ్ళకి మందు అందుబాటులో ఉండే విధంగా చేసేందుకు మీరు కూడా కృషి చేయాల్సినటువంటి బాధ్యత ఉందని నేను చెప్తున్నా. మరి ఇప్పుడు సిద్ధయ్య గారు మరి మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడమని కోరుతున్నాను.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన డాక్టర్ నీలి రామచంద్ర గారు, డాక్టర్ రవీంద్రనాథ్ సూరి గారు, వారికి నమస్కారాలు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న కరుణాకర్ గారు, ఇంటాస్ ఫౌండేషన్ వారికి నమస్కారాలు. మరి మా గురువు గారైన విజయనందరావు గారికి పాదాభివందనాలు చేస్తూ, మరి హిమోఫీలియా అనేది సార్లు ఇద్దరు కూడా ప్రముఖ వైద్యులు, సంఘ సేవ చేసే ప్రముఖ వ్యక్తులు, అంటే సోషల్ ఓరియంటేషన్ ఉన్న ఇద్దరు డాక్టర్లు గారు చాలా వివరంగా చెప్పడం జరిగింది. హిమోఫీలియా ఏ విధంగా వస్తుంది, దానికి ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి, దానికి కావాల్సిన అవగాహన అనేది చాలా ముఖ్యమని చెప్పారు. నేను కొంచెం విభిన్నంగా దాన్ని, అంటే ప్రభుత్వం యొక్క బాధ్యతలు, చట్టం ఏం చెప్తుంది అనే దాని మీద నేను 2 నిమిషాలే మాట్లాడతాను, 2-3 నిమిషాలు. మనందరికీ తెలుసు, 2016లో వికలాంగుల హక్కుల చట్టం అనేది వచ్చింది. వికలాంగుల హక్కుల చట్టంలో 21 రకాలైన వికలాంగుల్ని గుర్తించడం, అంతకుముందు 1995లో ఏదైతే వికలాంగుల హక్కుల చట్టం వచ్చిందో అందులో 7గురిని మాత్రమే గుర్తించడం జరిగింది. కానీ ఈ 7గురు కాకుండా 2016లో 21 మంది వికలాంగులు గుర్తించారు. అందులో మనందరం తెలిసిన విధంగా విజువల్ ఇంపైర్మెంట్ ఉన్న వాళ్ళు ఉన్నారు, హియరింగ్ ఇంపైర్మెంట్ వాళ్ళు ఉన్నారు, లోకోమోటర్ డిజబిలిటీ ఉన్న వాళ్ళు ఉన్నారు, సో ఇంటలెక్చువల్ డిజబిలిటీ ఉన్న వాళ్ళు ఉన్నారు, మెంటల్ ఇల్నెస్ ఉన్న వాళ్ళు ఉన్నారు, తర్వాత బ్లడ్ డిజార్డర్ ఉన్న వాళ్ళు ఉన్నారు. ఆ బ్లడ్ డిజార్డర్లో 3 రకాలైన దివ్యాంగులు, అంటే విభిన్న రీతిలో ప్రతిభావంతులు, డిజేబుల్డ్ అనే దానికంటే కూడా వీళ్ళందరూ కూడా విభిన్న రీతిలో ప్రతిభావంతులని గుర్తించడం జరిగింది. అందులో ముఖ్యంగా తలసేమియా, రెండోది హిమోఫీలియా, మూడోది సార్ కూడా చెప్పారు సికిల్ సెల్ డిసీజ్ అనేది.
ఈ 3 రకాలైన వికలాంగులను అందులో గుర్తించడం జరిగింది. అదేవిధంగా అదర్ డిజబిలిటీస్లో ఒక 4 రకాలైన వికలాంగులను గుర్తించడం జరిగింది. అంటే మనకి 21 రకాలైన వికలాంగులు ఉన్నప్పటికీ ముందు వికలాంగులకు కావాల్సింది ఏంటంటే వాళ్ళకి కావాల్సింది వాళ్ళ ఐడెంటిఫికేషన్ కావాలి, అంటే సర్టిఫికేషన్. సో మరి ప్రభుత్వము మనకి సర్టిఫికేట్స్ ఇవ్వగలుగుతుందా హిమోఫీలియా వాళ్ళకి? హిమోఫీలియా వాళ్ళందరూ కూడా ఎవరైతే ఈ 21 రకాలైన వికలాంగులు ఉన్నారో వీళ్ళందరూ కూడా సర్టిఫికేట్ ఉంటే మీరందరూ కూడా పెన్షన్కి ఎలిజిబిలిటీ దివ్యాంగుల్లాగా. మరి చాలామందికి వికలాంగులు ఏ విధంగా అయితే సర్టిఫికేట్ తీసుకుంటున్నారో మరి హిమోఫీలియా పీపుల్ ఎవరు కూడా ముందుకు వచ్చి సర్టిఫికేట్ తీసుకోవట్లేదు అని నేను అనుకున్నాను. ఎందుకంటే నేను జిల్లా వికలాంగుల సర్టిఫికేషన్ ప్రోగ్రామ్కి నేను కూడా ఒక జిల్లా కమిటీ మెంబర్ని. కలెక్టర్ గారు, ఎస్పీ గారు, డిడబ్ల్యూఓ గారు, నేను ఒక డిజేబుల్డ్, ఇద్దరు, మొత్తం 5 ఆరుగురు అందులో కమిటీ సభ్యులు ఉన్నారు. మేము ఒక 5-6 రకాలైన వికలాంగులకే సర్టిఫికేట్లు ఇష్యూ చేయగలుగుతున్నాము. మానసిక వికలాంగులకు ఇస్తున్నాము, శారీరక వికలాంగులకు ఇస్తున్నాము, అంధులకు ఇస్తున్నాము, బదిరులకు ఇస్తున్నాము. మిగతా వాళ్ళకి మెంటల్ ఇల్లుకి ఇవ్వాలన్నా హైదరాబాద్ ఎర్రగడ్డకు పంపించాల్సిందే. సో చాలా రోజుల నుంచి మేము కూడా అడుగుతున్నాం. ఎందుకంటే మేము ఇలా ఈ రోజు అవకాశం వచ్చింది కాబట్టి అదర్ పీపుల్ తోటి మాట్లాడే అవకాశం వచ్చింది కాబట్టి, కానీ మేము ఎక్కువగా మా మానసిక వికలాంగుల గురించి అందుల గురించి చాలా ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాం, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తుంటాము. రాష్ట్ర స్థాయిలో కూడా చాలాసార్లు లాబింగ్ చేయగలిగినాం. కేంద్ర ప్రభుత్వం మినిస్టర్ని కలిసి ఎవరైతే సామాజిక న్యాయాధికార మంత్రిత్వ శాఖ ఉన్నదో ఆ మంత్రి గారిని కలిసి ఎవరైతే మానసిక వికలాంగులు ఉన్నారో వాళ్ళు 18 సంవత్సరాల వరకే స్కూల్లో ఉండాలి, 18 సంవత్సరాలు అయిపోయిన తర్వాత వాళ్ళు మేజర్స్ అయిపోతారు, వాళ్ళని స్కూల్లో తీసుకోవద్దన్నారు. దీని మీద చాలా కొట్లాడడం జరిగింది. నేను మా గురువు గారిని ఒకటే అడుగుతున్నాను, సార్, హిమోఫీలియా సొసైటీ మీరు అఫెక్ట్ అయ్యి ఈ సంస్థను ఏర్పాటు చేసి దీన్ని మీరు ముందుకు తీసుకొచ్చినారు. 6 సంవత్సరాల కింద సంస్థను ఏర్పాటు చేసిన 2017లో స్టార్ట్ అయింది, దాదాపుగా 8 years అవుతుంది. మరి ఒక రిప్రజెంటేషన్ అనేది కేంద్ర ప్రభుత్వానికి కూడా ఇవ్వండి. మేము ఎన్నోసార్లు జిల్లా సూపరింటెండెంట్ని అడగడం జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్లో 21 రకాలైన వికలాంగులు ఉన్నారు, మీరు ఎన్ని రకాలైన వికలాంగులకు సర్టిఫికెట్లు ఇస్తున్నారు? సో వీళ్ళకి సంబంధించిన స్పెషలిస్టులు లేరు మన దగ్గర. మరి వీళ్ళందరూ కూడా దివ్యాంగులే, వీళ్ళందరూ కూడా విభిన్న ప్రతిభావంతులే. మరి వీళ్ళకి సర్టిఫికేషన్ లేకపోతే వాళ్ళు గవర్నమెంట్ సౌకర్యాలు ఏ విధంగా పొందగలుగుతారు? పొందలేరు. మరి విజయనగరంలో సార్ చాలా కృషి చేసినారు. ఎందుకంటే 2 నెలల కింద నా దగ్గరకు వచ్చి ఒక 2, 3, 3, 4 లెటర్ రాశారు కలెక్టర్ గారికి, డిఎంహెచ్ఓ గారికి, రూరల్ ఎమ్మెల్యే గారికి, సూపరింటెండెంట్ గారికి. ఎందుకంటే ఇక్కడ ఫ్యాక్టర్స్ అవైలబుల్ లేరు, 5-6 నెలల నుంచి చాలా ఇబ్బంది పడుతున్నారు, మీరు ఇమ్మీడియట్గా. అప్పుడు ఆరోగ్య శాఖ మంత్రి కూడా నిజామాబాద్ వచ్చినప్పుడు కూడా రిప్రజెంటేషన్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. సో ఆయన చాలా కృషి చేస్తున్నారు.
సేవలు అనేది హిమోఫీలియా పీపుల్కి చేరాలని. ఇంకా నేనేమనుకుంటున్నానంటే మరి 2 లక్షల మందిలో సార్ చెప్పిన విధంగా 12 లక్షల మంది మన రెండు జిల్లాల్లో కలిపి ఉంటే మరి దాని ఆ నిష్పత్తిలో చూసుకున్న 350 మంది అంటే చాలా బిగ్ నెంబరే. మరి వాళ్ళందరికీ కూడా మెడికల్ సర్టిఫికేట్ అనేది, సదరం సర్టిఫికేట్ అనేది తప్పకుండా ఉండాలి. సదరం సర్టిఫికేట్ ఉంటే గవర్నమెంట్ పరంగా పిల్లలకి పెన్షన్స్ వస్తుంది, వాళ్ళ తల్లిదండ్రులకి బెనిఫిట్స్ ఉంటాయి, ఇన్కమ్ ట్యాక్స్ బెనిఫిట్స్ ఉంటాయి, ఆరోగ్య బెనిఫిట్స్ ఉంటాయి. సో అదే కాకుండా వీళ్ళందరూ కూడా బస్ పాసుల్లో మరి రాయితీలు ఉంటాయి. సో ఇవన్నీ కూడా అవైల్ చేసుకోవాలంటే ముఖ్యంగా వాళ్ళకి ముందు కావాల్సింది హిమోఫీలియా వ్యాధితో బాధపడుతున్న విభిన్న ప్రతిభావంతుడని ఒక సర్టిఫికేట్ ఉంటే బాగుంటుంది. సో మేము కూడా మా వైపు నుంచి, నేను కూడా ఒక జిల్లా కమిటీ మెంబర్గా మరి నేను కూడా తప్పకుండా ఈసారి అవకాశం వస్తే, ఒకవేళ కమిటీని మార్చే అవకాశం వస్తే నేను తప్పకుండా నేను మా గురువు గారి పేరు రికమెండ్ చేస్తాను. నేను ఆ కమిటీలో సార్ని మెంబర్గా తీసుకోవాలి. ఎందుకంటే నాలెడ్జ్ ఉండి వాయిస్ రైజ్ చేసే వాళ్ళని కమిటీలో పెట్టుకోండి. మన అన్నీ కూడా ప్యాసివ్ కమిటీస్ ఉన్నాయి. ఎందుకంటే ఎవరు కూడా ఆ కమిటీ మీటింగ్ అటెండ్ కావటం, ఛాయ్ తాగి బిస్కెట్ తిని రావడం జరుగుతుంది. కానీ ఇలాంటి ఇష్యూస్ మీద పోట్లాడే వాళ్ళు లేరు. కాబట్టి తప్పకుండా నేను నాకు అవకాశం వస్తే డిజబిలిటీలో నేను చాలా కాలం నుంచి పనిచేస్తున్నాను. ఎందుకంటే 30 ఇయర్స్ నుంచి పనిచేస్తున్నాను కాబట్టి నాకు కొంత ఆ డిజబిలిటీ డిపార్ట్మెంట్లో కొంత గుర్తింపు ఉంది కాబట్టి, నాకున్న గుర్తింపుతోటి తప్పకుండా రాబోయే కాలంలో మరి నేను ఒకటే అడుగుతున్నాను విజయనందన్ సార్ గారిని, సార్ నేను 30 సంవత్సరాల నుంచి మీకు తెలుసు డిజేబుల్ కోసం పనిచేస్తున్నాను. సో హిమోఫీలియా కూడా ఒక వన్ టైప్ ఆఫ్ డిజబిలిటీ కాబట్టి సో తప్పకుండా నన్ను కూడా అందులో భాగస్వాములు చేయండి. నేను ఎక్కడ మీరు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టినా నేను మొబిలైజేషన్ పార్ట్ నేను చూసుకుంటాను. జస్ట్ మీరు డాక్టర్ లాంటి వాళ్ళు వచ్చి వాళ్ళకి అవగాహన కల్పిస్తే చాలామంది ముందుకు వచ్చి, నేను రీసెంట్గా ఒకసారి చూసిన 2 ఇయర్స్ ముందు మన దగ్గర ఒక కలెక్టర్ ఉండే, ఆ కలెక్టర్ గారు ఏం
దేశంలో ఒక 40 లొకేషన్స్లో ఉన్నాయి. సో వివిధ రాష్ట్రాలలో మేము ఆపరేట్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు బ్లడ్ అప్లిఫ్ట్మెంట్ ప్రోగ్రామ్ అని కూడా చేస్తాము. బ్లడ్ బ్యాంక్స్కి ఫ్రీజర్స్ ఇవ్వడము ఇలాంటివి త్రూఅవుట్ నేషన్ మేము చేస్తా ఉన్నాం. రీసెంట్గానే రాయపూర్లో ఇవ్వడం జరిగింది. మన ఉస్మానియా హాస్పిటల్కి కూడా మేము మన హైదరాబాద్ నుంచి ఇవ్వడం జరిగింది. దాని తర్వాత హిమోఫీలియా అసిస్టెన్స్ ప్రోగ్రామ్. సో గత 2-3 సంవత్సరాలుగా మేము ఈ ప్రోగ్రామ్ని చేస్తూ ఉన్నాం. ఇది రెండో మీటింగ్ నిజామాబాద్లో. ఇంతకుముందు అక్టోబర్లో మేము చేశాము, డాక్టర్ గారు కూడా వచ్చారు. సో ఈ ప్రోగ్రామ్, ఈ హిమోఫీలియా ప్రోగ్రాంలో భాగంగా ఫ్యాక్టర్స్, ఆ తర్వాత ఫిజియోథెరపీ కిట్స్, తర్వాత ఇన్హిబిటరీ టెస్ట్, తర్వాత ఫ్యాక్టర్స్ టెస్ట్, ఆ తర్వాత జెనెటిక్ కౌన్సిలింగ్స్, డాక్టర్ కన్సల్టేషన్స్, ఇవి మేము చేయించడం జరుగుతుంది.
సార్ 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 ఇటు చూడండి.
Sir Ramachandra sir, sir sir ఇటు సార్ నిలబడండి ఇట్లా అన్న.
తర్వాత ఎన్టీఆర్ ఫౌండేషన్ ప్రతినిధి కరుణాకర్ గారు కూడా రావాల్సిందిగా కోరుతున్నాను.
Sir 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 ఇటు చూడండి సార్.
సార్ ఇటు చూడండి.